డీటెయిల్స్ చూస్తే తూర్పుగోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ ప్రబలకుండా జిల్లా కలెక్టర్ ప్రశాంతి చర్యలు చేపట్టారు. పెరవలిలో బర్డ్ ఫ్లూ నియంత్రణ చర్యలకు ఆదేశాలు జారీ చేశారు. చనిపోయిన కోళ్లు పాతిపెట్టాలని సూచించారు. కోళ్ల ఫారాల్లో పనిచేసే కార్మికులకు వైద్య పరీక్షలు చేయాలని, ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. కానూరు అగ్రహారంలో 1 కిలోమీటర్ పరిధిలో రెడ్ జోన్గా నిర్ణయించారు. మరో 10 కిలోమీటర్ల రేంజ్లో సర్వేలైన్స్ జోన్ అమలు చేయాలని ఆదేశించారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీరామ్మూర్తి జనతా. శ్రీరామ్మూర్తి, ప్రస్తుతం ఎలా ఉంది అసలు అక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఎంతమందికి బర్డ్ ఫ్లూ సోకినట్టు నిర్ధారణ అయింది? ఇంకా ఎలాంటి యాక్షన్ చేపట్టారు?
సతీష్, ఏదైతే పెరవలి మండలం అంటే నిడదవోలు నియోజకవర్గంలోని పెరవలి మండలం కానూరు అగ్రహారంలో ప్రస్తుతం ఈ బర్డ్ ఫ్లూ అక్కడ మాత్రమే సోకింది. అక్కడ కోళ్ళ ఫారం లో ఇప్పటివరకు 62,000 కోళ్లు చనిపోయినట్లు నిన్నటి వరకు మృత్యువాత పడ్డట్టు గుర్తించారు. అయితే ఈ శాంపిల్స్ లో బర్డ్ ఫ్లూ నిర్ధారణ అయిన తర్వాత ఆ గ్రామంలో అంతా ఇప్పుడు టామ్ టామ్ వేయించి ఎవరు కూడా చికెన్ తినకూడదని చెప్పి ప్రచారం చేస్తున్నారు. అయితే అక్కడ అదే కోళ్ళ ఫారం లో మరొక 2,500 వరకు కోళ్లు మిగిలి ఉన్నాయి. ఆ కోళ్లను కూడా ఇప్పుడు ఉదయాన్నే చూసినట్లయితే ఖననం చేశారు. అక్కడ మట్టి తవ్వి ఆ గోతులు వేసి ఖననం చేశారు. ఆ చర్యలన్నీ కూడా ఆ జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారులు అలాగే పంచాయతీ సిబ్బంది అందరూ కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. అంటే జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. జిల్లా కలెక్టర్ ప్రశాంతి ఆదేశాలతో జిల్లా అధికారులందరూ కూడా ఈ బర్డ్ ఫ్లూ వ్యాధి ఎక్కడైతే సోకిందో కానూరు అగ్రహారం నుంచి ఇక ఇతర ప్రాంతాలకు విస్తరించకుండా, వ్యాప్తి చెందకుండా ఒక అవగాహన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. అక్కడ ఈ నియంత్రణ చర్యలు అయితే ఇప్పుడు తక్షణం చేపట్టారు. అక్కడ మిగిలిన కోళ్లతోని ఖననం చేయడంతో పాటు అక్కడ పనిచేస్తున్న సిబ్బంది అందరూ కూడా వైద్య సేవలు అందిస్తున్నారు. వారికి పరీక్షలు కూడా చేస్తున్నారు. వాళ్ళకి బర్డ్ ఫ్లూ సోకిందా లేదని కూడా నిర్ధారణ చేయనున్నారు. అయితే ఈ చికెన్ తిన్న వారికి బర్డ్ ఫ్లూ సోకే అవకాశం ఉంది, ఇలాంటి లక్షణాలు ఉన్న కోళ్ళు తిన్న వాళ్ళకి. అయితే దానివల్ల గత వారం రోజులుగా ఏ ప్రాంతంలో వీళ్ళు సరఫరా చేశారు ఏంటనేది కూడా ఇప్పుడు ప్రత్యేకమైన డ్రైవ్ పెట్టి ఆరా తీస్తున్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం అయితే ఎక్కడా కూడా ఇది లేదు. నిడదవోలు మండలంలో మొత్తం చికెన్ షాపులు మూసివేశారు. అలాగే కొవ్వూరు, రాజమండ్రిలో కూడా ప్రత్యేకంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. మరోవైపు మిర్చిపాడులో చూసినట్లయితే కొన్ని కోళ్లు చనిపోయినట్లుగా సమాచారం ఉంది. దీని మీద కూడా ఆ శాంపిల్స్ ని ల్యాబ్ కి పంపుతున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం అక్కడ బర్డ్ ఫ్లూ లక్షణాలు ఏమీ కనిపించలేదని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. మరోవైపు నల్లజర్లలో చూసినట్లయితే ఇటీవల చాలా కోళ్లు చనిపోయిన పరిస్థితి ఉంది. ఆ కోళ్ళన్నీ కూడా కాలువలో పడేయటం వల్ల కాస్త అలజడి చెలరేగింది. అయితే ఈ మామూలుగా చనిపోయే కోళ్ళు తప్ప ఈ బర్డ్ ఫ్లూతో చనిపోయిన కోళ్ళు కాదని చెప్పేసి పశుసంవర్ధక శాఖ అధికారులు తనిఖీలు నిర్వహించిన తర్వాత అక్కడ పరిశీలించిన తర్వాత విషయాన్ని వెల్లడించారు. అయితే ప్రస్తుతం అయితే బర్డ్ ఫ్లూ ఉన్న నేపథ్యంలో మొత్తం ఉభయ గోదావరి జిల్లాలో కోల్డ్ ఫామ్ రైతుల్ని ప్రతి అధికారులందరూ కూడా అప్రమత్తం చేశారు. అదేవిధంగా చూసినట్లయితే తణుకు దగ్గరలో వేల్పూరులో కూడా బర్డ్ ఫ్లూ ఉందని ఒక ఆందోళన కొనసాగుతుంది. దీనికి సంబంధించిన శాంపిల్స్ ను కూడా ల్యాబ్ కు పంపించారు. ఈ విధంగా చూసినట్లయితే ఉభయ గోదావరి జిల్లాలో మొత్తం కోళ్ళ ఫారాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ కోళ్ళ ఫారాలు ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడ నుంచి అనేక ప్రాంతాలకి కోళ్లు ఎగుమతి అవుతూ ఉంటాయి. దీని మీద ప్రత్యేకంగా పర్యవేక్షణ చేస్తూ గత కోళ్లు చనిపోతున్న కాడి నుంచి ఎక్కడికెక్కడి కోళ్లు సరఫరా చేయని కూడా అధికారులు ఆరా తీసి ఎక్కడికక్కడే ప్రజల్ని అప్రమత్తం చేసి అవగాహన కల్పిస్తున్నారు. ప్రస్తుతం అయితే వ్యాధి నియంత్రణలో ఉంది, ఇది విస్తరించకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి జిల్లా కలెక్టర్ ప్రశాంత్ చెప్పారు. జిల్లా అధికారులు అందరూ కూడా అదే పనిలో నిమగ్నమై ఉన్నారు. Satish.
Right, thank you Sriramamurthy.
అయితే ఇప్పుడు కన్నా ముందు whatever the symptoms we have observed and based on those symptoms we have sent samples, ఆ సిమ్టమ్స్ అనేది ఒక వన్ వీక్గా కూడా ఉన్నాయి. So as of now let it be accepted. ఇది కానూరు పాయింట్ నుంచి 10 కిలోమీటర్స్ రేడియస్లో పౌల్ట్రీ ఫార్మ్స్ అన్ని కూడా క్లోజ్ చేయాల్సి ఉంటుంది. సో ఇందులో మనకి అంతా కూడా యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ ఇస్తారు. The first thing we have to do is Kanuru is a hotspot. Kanuru నుంచి 10 కిలోమీటర్స్ రేడియస్లో డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ ఎగ్స్ కూడా బ్యాడ్. సో అక్కడ నుంచి ఎగ్స్ కూడా రావడానికి లేదు, ఎగ్స్ కూడా మనం డిస్ట్రాయ్ చేస్తాం. నౌ కల్ చేసేటప్పుడు ఏం చేయాలి అనేటప్పుడు tahsildar has to identify a place, a remote place. మీరు ప్రతి పౌల్ట్రీ ఫామ్లోకి అటాచ్డ్గా ఒక రిమోట్ ప్లేస్ని మీరు ఐడెంటిఫై.